Pushpa 2 చిత్రంతో పెద్ద హిట్ కొట్టిన allu arjun కి ఆనందం ఎంతోసేపు మిగలలేదు. ఆయన నటించిన Pushpa 2 cinema premiere show రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్లడంతో భారీ తొక్కిసలాట జరగ్గా ఆ ఘటనలో ఓ మహిళ మరణించింది. బాబుకి తీవ్ర గాయాలయ్యాయి. ఈ క్రమంలో allu arjun తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కూడా పలు కేసులు నమోదు చేశారు. ఈ కేసు విషయంలో allu arjun కొన్ని గంటల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఈ కేసులో allu arjun బెయిల్ మీద ఉన్నారు. అయితే ఈ కేసు ఇంకా ఓ కొలిక్కి రాలేదు. ఇప్పుడు ఆయనపై మరో కేసు నమోదైంది. All India Students Federation Allu Arjun తో పాటు హీరోయిన్ sreeleelaపై కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదులో ఐఐఎస్ఎఫ్ allu arjun, sreeleela పలు కార్పొరేట్ విద్యా సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరిస్తున్నారు. వారు ఆయా కళాశాలల విద్యా ప్రమాణాల గురించి పూర్తిగా తెలుసుకోకుండా తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని ఆరోపించారు. దీని వలన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్రంగా నష్టపోతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కార్పొరేట్ కళాశాలల నుండి భారీ పారితోషికం తీసుకుంటూ విద్యార్థులను తప్పుదోవ పట్టించేలా allu arjun, sreeleela ప్రకటనలు చేస్తున్నారు కాబట్టి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఏఐఎస్ పోలీసులను కోరింది. దేనికైనా ప్రమోషన్ చేసే ముందు కనీసం విద్యా సంస్థలు మంచివా చెడ్డవా అనేది ఆలోచించరని మండిపడ్డారు. వీరు చేసే తప్పుడు ప్రచారం వల్ల కొన్ని లక్షల మంది జీవితాలు నాశనమవుతున్నాయని తెలిపింది. ఇటీవల విడుదలైన జేఈఈ మెయిన్స్ ఫలితాలపై వార్తాపత్రికలో టాప్ ప్రైవేట్ కాలేజీలు పలు యాడ్స్ రిలీజ్ చేయగా ఒక కాలేజీలో ఉన్న విద్యార్థి వేరొక కాలేజీకి కూడా యాడ్ ఇచ్చింది. ఇలా ఒకే విద్యార్థి వేరు వేరు కాలేజీలు, వేరు వేరు యాడ్లు, వేరు వేరు ర్యాంకులుగా ప్రమోట్ చేస్తూ తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు. ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకు టాలీవుడ్ హీరో allu arjun, sreeleela ప్రమోటర్లుగా వ్యవహరించడం దారుణమని ఏఐఎస్ఎఫ్ విమర్శించింది.